అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 46వ రోజుకి స్వాగతం. 4వ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 14వ అంశం ఆనందం. ఆనందం గురించి పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. ఆనందాన్ని పొందటం ఎలా స్వామి? ఆనందాన్ని ప్రత్యేకించి బయట నుండి పొందటం కాదు. నీవు ఆ ఆనందంలోనే ఉన్నావు. ఈ కోర్కె ఎందుకు కలుగుతుందంటే నువ్వు పరిమితుడవు అని భావించటం చేత. ఈ ఆనందం ఎవరికి కావాలి, ఎవరు కోరుతున్నారు అని ప్రశ్నించుకోండి. గాఢ నిద్రలో నీవు ఆనందంలోనే ఉన్నావు. ఇప్పుడు అట్లా కాదు. ఈ రెండు దశలకు మధ్యలో మరి అడ్డుగా నిలిచిందెవరు? అదే అహంకారం. ఈ అహంకారం యొక్క మూలాన్ని అన్వేషించండి. అప్పుడు అహంకారం అదృశ్యమై ఆనందం అనుభవమవుతుంది. అహం యొక్క మూలాన్ని విచారించడమే సమస్త సందేహాలకు సరి అయిన సాధన. సందేహాలన్నీ మనస్సు నుండి తలెత్తుతున్నాయి. మనస్సు అహంకారం నుండి పుడుతోంది. ఆ అహంకారం ఆత్మ నుండి పుడుతోంది. అహంకారం మూలాన్ని అన్వేషిస్తే ఆత్మ అభివ్యక్తమవుతుంది. ఈ ప్రపంచం ఆత్మకు భిన్నమైంది కాదు. ఆత్మ యొక్క అభివ్యక్త రూపమే ఈ ప్రపంచం. భగవాన్, ఆనందము అంటే ఏమిటండి? విజ్ఞాన దశలో పరమశాంతిలో కుదురుకొనగా ఏ వృత్తియూ లేక సుషుప్తిలాగా ఉండే పరమ సుఖానుభవం. దీనినే కేవల నిర్వికల్ప సమాధి అని చెప్తారు. మరి ఆనందాతీతము అంటే ఏమిటి భగవాన్? తలంపులు లేని సుషుప్తుని పోలిన ఆ పరమానంద దశను పొందిన తరువాత ఆ పరమశాంతిని అనుభవిస్తూ నిరంతరంగా నిర్వికారంగా జాగ్రత్తావస్థలోనూ దానియందే నిష్ఠ కలిగి ఉండటం ఆనందాతీత దశ. ఈ స్థితిలో దేహంలోని అన్ని ఇంద్రియాలు మరియు కరచరణాదుల యొక్క కదలికలున్నను నిద్రలో అన్నం తినే బాలునిలాగా ఆ యోగికి దేహాదుల చలనములో దృష్టి ఉండదు. పరమశాంతి నిష్టను కన్న ఆ యోగి లక్ష్యము అతడు చేసే వ్యాపారములచే ఆకర్షింపబడదు.
ఎన్ని విధముల కార్యములను అతను చేస్తున్నా అతడు అకర్త. ఈ స్థితిని సహజ నిర్వికల్ప సమాధి అంటారు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 15వ అంశం జ్ఞాని. జ్ఞాని అనే అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. జ్ఞాని ఏ కర్మ చేయడు అంటారు, నిజమేనా స్వామి? జ్ఞానే నిజమైన మహాకర్మను నిరంతరం ప్రవాహతుల్యంగా చేస్తాడు. నిజం చెప్పుకోవాలంటే జ్ఞాని చేసేదే నిజమైన కర్మ. చూడటానికి ఏ కర్మ చేయనివాడుగా ఉంటాడు. ఇది ఎలా ఉంటుందంటే, మహావేగంతో తిరుగుతున్న బొంగరం తిరగనట్లుగా నిశ్చలంగా కనబడుతుంది. బొంగరం యొక్క వేగాన్ని కన్ను చూడలేదు. అదే మాదిరిగా జ్ఞాని యొక్క అవిరామమైన కర్మను చూడలేని వారు జ్ఞాని కర్మ చేయటం లేదని తలుస్తారు. భగవాన్, జ్ఞానికి భేదబుద్ధి ఉంటుందా? ఉదాహరణకు మిమ్మల్ని చీమ కుడితే మీకు బాధ తెలియదా? జ్ఞానికి బాధ, భేదబుద్ధి ఉంటుంది. అజ్ఞానికి బాధ, భేదబుద్ధి ఉంటుంది. అజ్ఞాని దేహం మాత్రమే తాను అనుకుంటాడు. కానీ జ్ఞాని అంతా ఆత్మే, నేనే అనుకుంటాడు. బాధ ఉంటే ఉండని అనుకుంటాడు. ఇది ఆత్మలోనిదే కదా. ఆత్మ పూర్ణమైంది, పరిశుద్ధమైంది. విశ్వాత్మ దృష్టి జ్ఞానికి సహజంగా ఉంటుంది. జ్ఞాని అన్నిటియందు సమతతో వర్తిస్తాడు అంటారు కదా స్వామి, అదెలాగో చెప్తారా? అవును, వర్తించుట ఏమిటి? మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షాది భావాలు వారికి సహజంగా ఉంటాయి. ఉత్తములయందు ప్రియం, దీనులయందు కరుణ, సత్కార్యాచరణమన్న సంతోషం, దుష్టులయందు ఉపేక్ష ఇత్యాదులు వారికి సహజ లక్షణం. భగవాన్, మీరు నిద్రలో గుర్రు పెట్టడం వింటున్నాను, దానికి మీరేమంటారు? <laughs> నిజమే, నీవు వింటున్నట్టు నేను వింటున్నాను. కావాలంటే గుర్రు పెట్టకుండా ఉండగలను. అదంతా నా ఇచ్ఛపైన ఆధారపడి ఉంది. స్వామి, జ్ఞానికి కలలు వస్తాయా? అవును, వస్తాయి. కలకంటున్నప్పుడు కూడా అది కలే అని ఆయనకు తెలుసు.
అదేవిధంగా మెలకువ కూడా కలేనని తలుస్తాడు. వీటిని 1వ నెంబరు కల, 2వ నెంబరు కల అని పేరు పెట్టవచ్చు. నిజానికి జ్ఞాని 4వ స్థితిలో అంటే తురీయంలో నిజమైన నేనులో నిలకడ కలిగి ఈ మూడు స్థితులను అంటే జాగ్రత్తావస్థ, స్వప్న, సుషుప్తులను సాక్షిగా చూస్తూ ఉంటాడు. మరి జ్ఞానికి సంకల్పాలు ఉంటాయా స్వామి? సాధారణ మానవుల మనస్సు ప్రధానంగా తామస, రాజస గుణాలతో నిండి ఉంటుంది. అందుచేత వీరికి అహంకారపూరితమైన సంకల్పాలు, బలహీనతలు ఉంటాయి. ఇక జ్ఞాని మనస్సు శుద్ధ సత్వంతో నిండి విజ్ఞానమయ కోశం ద్వారా ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటుంది. అందుచేత జ్ఞాని యొక్క సంకల్పాలు శుద్ధ సత్వంగా ఉంటాయి. మరి సంకల్పాలు జ్ఞానిని బంధించవా భగవాన్? బంధించవు. ఈ సంకల్పాలు బాహ్య ప్రపంచ విషయాల మాదిరిగా కాక అన్యంగా ఉంటాయి. అందుచేత అవి ఆయనను బంధించవు. భగవాన్, పురాణాలు జ్ఞాని మరొక జ్ఞానితో యుద్ధం చేసినట్టు చెప్తున్నాయి. ఇది ఎలా సాధ్యమండి? నిజమే. శ్రీకృష్ణుడు భీష్మునితో యుద్ధం చేయలేదా? జ్ఞాని దృష్టిలో అంతా బ్రహ్మమే. అయినా వారు పరస్పరం యుద్ధం చేస్తారు. భగవాన్, ఆత్మజ్ఞాని ఆహార నియమాల్ని పాటించాలంటారా? అక్కర్లేదు. ఆహార పదార్థాలు ఆయన నిశ్చలతను భగ్నపరచలేవు. జ్ఞానిలో అహంవృత్తి పనిచేస్తుందా స్వామి? పనిచేయనే చేయదు. జ్ఞాని లక్ష్యం హృదయంపైనే ఉంటుంది. అంతేకాదు, అభిన్నమైన పూర్ణ చైతన్యంతో ఒకడై ఉంటాడు. కనుకనే ఉపనిషత్తులు ప్రజ్ఞానో బ్రహ్మ అని పేర్కొన్నాయి. భగవాన్, జ్ఞానికి జాగృతావస్థ, స్వప్నం, సుషుప్తి అనే మూడు దశలు ఉంటాయా? ఎట్లా ఉంటాయి? అతని మనస్సు ఆత్మ తేజస్సులో పూర్తిగా కలిసిపోయింది కదా. జ్ఞాని దృష్టిలో ఈ మూడు దశలు సత్యం కావు. అజ్ఞాని దృష్టిలో జాగృతి మాత్రమే సత్యం. అందుచేత జ్ఞాని ఈ మూడు దశలలోనూ ఆత్మసత్యత్వాన్ని ఎడతెగకుండా అనుభవిస్తూ ఉంటాడు. అతడు నిత్య జాగరూకుడు, పూర్ణ సత్యంలో మేలుకొని ఉంటాడు. మీరిప్పుడు మెలకువలో ఉండి మాట్లాడుతున్నారా స్వామి? మీరిప్పుడు మనస్సుతో ఒకటై ఉన్నారు. ఆత్మదృష్టిలో మనస్సెప్పుడు నిద్రపోతూ ఉంటుంది. కనుక మీరే ఇప్పుడు నిద్రపోతున్నారు.
మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.